అందరికీ నమస్కారం. ఈరోజు మీడియా ముందుకు రావడానికి కారణం రాష్ట్ర టీఎన్టీయూసీ ప్రధాన కార్యదర్శి కొంచెం వెంకటేష్ గారు, అదేవిధంగా ఉమ్మడి జిల్లా అనంతపురం టీఎన్టీయూసీ మెడికల్ ప్రధాన కార్యదర్శి బత్తల కోదండ రామరెడ్డి గారు మీడియా ముందుకొచ్చి
ఎవరు?
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కార్మికులకి పెద్దపీట వేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది.
ఎవరు బ్రదర్? నా మళ్ళీ నా చేస్తా.
కూటమి ప్రభుత్వాన్ని కూడా ఈరోజు కార్మిక వ్యవస్థ అంతా కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నది. ఎందుకంటే కార్మిక వ్యవస్థలోనే పనిచేసేది ఎక్కువ కార్మికులు. టీఎన్టీసీ లేనంటే ఆనాడు అన్న కీర్తి చేసిన నందమూరి తారక రామారావు గారు ఆనాడు టీఎన్టీయూసీ లోగో జెండానే ఆ రోజు ఆస్కరించిన చరిత్ర తెలుగుదేశం పార్టీది. అదే అడుగుజాడల్లో దాన్ని ముందుకు నడిపిస్తున్న మన అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మేడే వస్తానే మరి టీఎన్టీయూసీ కార్మికులుగా మరి ఎన్నో రకాలుగా మరి ఈ రాష్ట్రంలోనే రెండు రాష్ట్రాలలో కూడా పేరు పొందిన మరి విశాఖ ఉక్కు ఆంధ్రులు హక్కు అని కూడా టీఎన్టీయూసీ బలంగా ఉంది. అటువంటి వ్యవస్థలో కూడా ఆ రోజు కార్మికులకు పెద్దపీట వేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు. అంతెందుకు, అనంతపురం జిల్లా అంటేనే ఎడారి ప్రాంతం, రాయలసీమ ఉంటుంది. అక్కడ ఎడారిలో నీళ్ళు గడ తాగేదానికి నీళ్ళు గడ దొరకనప్పటికీ గౌరవనీయులు అప్పుడు రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయింది, పదహారు వేల కోట్లు లోటు బడ్జెట్లో ఉంది. నిరుద్యోగులుగా ఇక్కడ చదువుకున్న వాళ్ళు నిరుద్యోగులుగా మిగిలిపోతుంటే రాయలసీమని రత్నాల సీమగా మార్చాలని ఆ రోజు కియా మోటార్ కంపెనీ తెచ్చి దాదాపు ఈరోజు ముప్పై నలభై వేల మందికి ఉపాధి కల్పించిన చరిత్ర నారా చంద్రబాబు నాయుడుది, తెలుగుదేశం పార్టీది. ఈరోజు కార్మికులు టీఎన్టీయూసీ అంటేనే ఆటో కార్మికులు కానీ, మెడికల్ మెడికల్ డిపార్ట్మెంట్ కానీ, అదేవిధంగా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ కానీ, అదేవిధంగా మరి భవన నిర్మాణ కార్మికులు కానీ, అదేవిధంగా నార కార్మికులు కానీ, గూడ్స్ సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న గూడ్స్లో పనిచేసే కార్మికులు కానీ, ఈరోజు మద్యం ఉంది, అది మనకు మద్యంలో పనిచేసే వాళ్ళు కూడా ఇక్కడ టీఎన్టీసీలో ఉన్నారు. అదేవిధంగా దుబ్బుడుమణి కార్మికులు కానీ, నార కార్మికులు కానీ, బీడీ కార్మికులు కానీ, రైతు కార్మికులు కానీ దాదాపు పద్దెనిమిది అనుబంధ సంఘాలు టీఎన్టీసీలో పనిచేస్తున్నాయి.
ఏ పార్టీలో చరిత్రలో ఇంత ఎప్పుడూ లేదు. ఏదో ఒకటో రెండో పెట్టుకుంటారు, ఏఐఎన్టీయూసీ ఐఎన్టీయూసీ అని పెట్టుకుంటారు. తెలుగుదేశం పార్టీలో కార్మికులకు గుర్తింపించిన పార్టీ ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి ఈరోజు పద్దెనిమిది రకాలుగా కార్మికుల్ని మరి అనుసంధానంగా చేసుకొని టీఎన్టీసీలో భాగస్వామ్యం చేసుకొని ఈ కార్మికులకి పెద్దపీట వేసిన ఘనత తెలుగుదేశం పార్టీది నారా చంద్రబాబు నాయుడు. కార్మికులు అంటేనే కార్మిక బీమా ఇచ్చి కార్మికులను ఆదుకున్న ఘనత తెలుగుదేశం పార్టీది నారా చంద్రబాబు నాయుడు. గతంలో చూసాం ఎంతోమంది ప్రమాదంతో మరి ఆ కుటుంబాలు యాక్సిడెంట్ అయినా ప్రమాదంతో పనిచేసేప్పుడైనా ఆ ప్రమాదంతో ఆ కుటుంబం రోడ్డు మీద పడుతుంటే గౌరవనీయులు యువ నాయకుడు మన యువగళం మరి ముద్దు బిడ్డ మన IT శాఖ మంత్రి లోకేష్ బాబు గారు ఏ కుటుంబం రోడ్డు మీద పడకూడదని వంద రూపాయలు సభ్యత్వం కడితే ఆ కుటుంబానికి ప్రమాద బీమా కల్పించిన చరిత్ర తెలుగుదేశం పార్టీది నారా లోకేష్ బాబు గారిని ఇక్కడ మీడియా తరఫున తెలియజేస్తున్నా. నేను టీఎన్టీసీలో దాదాపు పదేళ్ళుగా అధ్యక్షుడిగా నేనే పనిచేశాను. అంతకుముందు నగర కమిటీలో పనిచేశాను, నిజవర్గం అధ్యక్షుడిగా పనిచేశాను, నిజ జిల్లా కార్యనిర్వాహక అధ్యక్ష పనిచేశాను, మరి ఉమ్మడి జిల్లాకు మరి ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను. టీఎన్టీసీలో దాదాపు మొన్న రెండు వేల ఇరవై మూడు వరకు నేనే టీఎన్టీయూసీ అధ్యక్షుడిగా పనిచేశాను. ఈ కార్మికులతో అంతా కూడా సంబంధంగా మరి సమన్వయంగా ఉన్నా వాళ్ళతో కలిసి పనిచేశాను. ఈరోజు కూడా కోదండరామరెడ్డి గారు మరి టీఎన్టీసీలో జనరల్ సెక్రటరీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంచ వెంకటేష్ గారు ఎన్నో కార్యక్రమాలు చేశారు. కార్మికులకి మరి మేడే వస్తానే వాళ్ళందరూ ఇక్కడ పిలిపించి కూడా రకరకాలుగా ఆ కార్మికులను ఆదుకున్న ఘనత ఈ టీఎన్టీసీకే చరిత్ర ఉన్నది. మరి కొన్ని పార్టీలు పుట్టుకొచ్చినాయి. వైఎస్ఆర్ పార్టీలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎంతో మంది కార్మికులను పొట్టబెట్టుకున్న ఘనత జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీది. ఎందుకంటే వాళ్ళ కార్మికుల గురించే తెలీదు. జగన్మోహన్ రెడ్డికి ఎందుకు అని నేను చెప్తున్నాను, రైతులు కూడా కార్మికులే. రైతులు నార్మికే కార్మికులు కానీ, వ్యవసాయం చేసేవాళ్ళు కూడా కార్మికులు కానీ, ఆ పళ్ళు ఆ పొలాల్ని మరి కూలి మరి రకంగా పప్పాయి ఎన్ని గోసలు కూడా వాళ్ళు కూడా కార్మికులే. అటువంటి కార్మికులు కూడా గుర్తించకపోవటం జగన్మోహన్ రెడ్డి పార్టీకి పరాకాష్టాన్ని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఒక అవగాహన లేదు. ఆయన ఏ రోజు కానీ మరి రైతుగా ఆ పొలాలు ఏ పంట పెట్టాలి, ఏ విధంగా పళ్ళు అవన్నీ కూడా తెలీదు. జగన్మోహన్ రెడ్డికి ఒకటే తెలుసు, ఆ హత్యలు చేయడం కానీ, అరాచకాలు చేయడం కానీ, భూ కబ్జాలు చేయడం కానీ, మరి ఎవడన్నా ఎదురు తిరిగితే వాడిని హతమార్చడం తప్పనిచ్చి పేదవాడిని కడుపు నింపడానికి ఏ రోజు జగన్మోహన్ రెడ్డి ముందుకు రాల. అంతేందుకు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వస్తానే ఇసుక పాలసీ తీసుకొచ్చి ఎంతమంది కార్మికులు రోడ్డు మీదకి తీసుకొచ్చిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి. ఈరోజు కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు ఈరోజు కడుపు నిండా మరి భోంచేసే పరిస్థితి ఉంది. పేదవాడికి అన్నాదు అన్నా క్యాంటీన్ ద్వారా కూడా ఎవరైతే ఈ కార్మికులందరూ కూడా మరి ఎక్కడి నుంచో వలస వచ్చి, కర్ణాటక నుంచో తమిళనాడు నుంచో వలస వచ్చి అనంతపురంలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా మరి భవనాల నిర్మాణం కావచ్చు, రకరకాల వృత్తిలో పనిచేసే వాళ్ళు కూడా సాలీసాలం కూలి ఉన్నా కూడా మరి అక్కడ పోతే అన్నా క్యాంటీను మహానుభావుడు నన్న నందమూరి తారక రామారావు అన్న పేరు పెట్టి చంద్రబాబు నాయుడు ఐదు రూపాయలకే కడుపు నిండా అన్నం పెడుతున్నారని కూడా ఎంతోమంది కార్మికులు సంతోషపడుతున్నారు, ఎంతోమంది మరి అభినందనలు తెలియజేస్తున్నారు. మన డిప్యూటీ సీఎం అన్నమయ్య జిల్లాలో ఒక దళితుడు కార్మికుడిగా ఉంటే, అన్యాయం చేస్తే, ఎంపీడుగా పనిచేస్తే జవహర్ బాబుని మరి ఆ విధంగా ఇబ్బంది పెడితే దొమ్మల మీద రకరకాలుగా మొన్నగాడు చూసాం.
ఎంపీ ఎంపీడీఓ జవహర్ బాబు దొమ్మల మీద కొట్టినారు.
మన ఒడ్డరి కార్మికుడిగా మరి ఏ విధంగా దాడులు చేసి రెడ్డి అనే దానికే ఒక వడ్డర సోదరుని కూడా హతమార్చినారు. అటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి. ఈరోజు వెంటనే స్పందించి పవన్ కళ్యాణ్ అక్కడ చేరుకొని మరి వాళ్ళని ఓదార్చి మీ కుటుంబానికి అండగా ఉంటానని చెప్పిన చరిత్ర పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వాన్ని ఇక్కడ మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా. మరి ముఖ్యంగా ఈరోజు టీఎన్టీయూసీ అనుబంధ సంఘాలు ఆర్టీసీలో కానీ, మెడికల్ కానీ, రకరకాల ఎలక్ట్రీషియన్లు కానీ, ఆటో కార్మికులు, దొబ్బిడి మంది కార్మికులు, బీడీ కార్మికులు, ట్రాక్టర్ హమాలీలు, గూడ్స్ హమాలీలు, మరి లారీ హమాలీలు, లారీ డ్రైవర్లు, రిక్షా డ్రైవర్లు అందరూ కూడా ఈరోజు మరి మీకు మంచి జరుగుతుంది.
ఎలక్ట్రిక్ ఆటో.
త్వరలోనే మీకు ఈరోజు కేవలం వంద రూపాయలు సభ్యత్వం కడితేనే ఐదు లక్షలు మీకు ఎక్స్ట్రా బీమా ఇస్తున్నదని కూడా మీడియా ద్వారా తెలియజేస్తూ, అది ఒక్క పార్టీలోనే బీమా కానీ ఎక్స్రే కానీ కార్మికులను ఆదుకున్న చరిత్ర కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు అని కూడా మీడియా ద్వారా తెలియజేస్తూ, మరి ఒక్క సూరి కూటమి ప్రభుత్వం తరఫున నేను కూడా టీఎన్టీయూసీ మాజీ అధ్యక్షుడు దేవుళ్ళ మురళి కూడా నేను కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను కూడా తెలియజేస్తున్నాను.